నమస్తే వెల్కమ్ టు ప్రిన్స్ టీవీ చితారెడ్డి నేను సిఎస్ఎం డిపార్ట్మెంట్లో చదువుతున్నాను ఎస్ఆర్ఐటి కాలేజ్లో నేను రీసెంట్గా జరిగిన క్యాంపస్ సెలెక్షన్స్లో టీసీఎస్లో ప్రైమ్ రోల్ ప్యాకేజ్కి సెలెక్ట్ అయ్యాను దీనికి సెలెక్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ఆపర్చునిటీ గెయిన్ చేయడానికి మా కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది రైట్ ఫ్రమ్ ద స్టార్టింగ్ నుంచి కోడింగ్ లాంగ్వేజ్ కానీ తర్వాత స్మార్ట్ ఇంటర్వ్యూస్ ట్రైనింగ్ కానీ ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను ఈ జాబ్ని క్రాక్ చేయగలడంలో అండ్ మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ అండ్ మా సీనియర్ సపోర్ట్ కానీ ఎంటైర్ జర్నీలో ఇట్ ఈస్ వెరీ హెల్ప్ఫుల్ ఫర్ మీ అండ్ మా ఫాదర్ వచ్చేసి ఒక జీరోక్ షాప్ రన్ చేస్తూ ఉంటారు అండ్ మా మదర్ హౌస్ వైఫ్ మేము అనంతపూర్ నుంచి అనంతపూర్ నుంచి సో రీసెంట్గా టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఒక ఆన్ క్యాంపస్ డ్రైవ్లో భాగంగా మా ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో ఇద్దరికీ ప్రైమ్ ఆఫర్ అంటే సంవత్సరానికి తొమ్మిది లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి తర్వాత డిజిటల్ ఆఫర్ అంటే సంవత్సరానికి ఏడు లక్షల జీతంతో ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు వచ్చాయి అట్లాగే నింజా నింజా ఆఫర్ అంటే సంవత్సరానికి మూడు లక్షల ముప్పై ఆరు వేలు శాలరీతో నూట పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇందులో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది అంటే ఈరోజు అంటే గత కోవిడ్ తర్వాత అంటే కోవిడ్ టైంలో ఈ ఐటీ కంపెనీలన్నీ రిక్రూట్మెంట్ బాగా చేశాయి తర్వాత అంత రిక్వైర్మెంట్ లేకపోవడంతో లాస్ట్ టూ ఇయర్స్ కొంచెం స్లో డౌన్ అయిన నేపథ్యంలో మరీ ముఖ్యంగా మనలాంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది గర్వంగా ఉంది ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో అంటే డేటా చూస్తే తొంభై మంది దాకా ఫీజ్ రియంబర్స్మెంట్ తీసుకున్న వాళ్ళు అంటే వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు అంటే రెండు వేల ఇరవై ఒకటికి ఫుల్ ఫీజ్ రియంబర్స్మెంట్ స్కీమ్ ఉంది అంటే కాలేజీ ఫీజు గవర్నమెంటే ఇచ్చింది తర్వాత వాళ్ళ వసతి భోజనాల ఖర్చులకు అడిషనల్గా ప్రతి సంవత్సరం ఇరవై వేలు కూడా గవర్నమెంటే పే చేసింది అంటే ఇంతమంది పేద విద్యార్థులకు అంటే మా డబ్బులు పెట్టి చదివే పరిస్థితి లేనప్పటికీ గవర్నమెంట్ ఫీజు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ సాయంతో ఈరోజు తొంభై మందికి ఇంత మంచి ఉద్యోగాలు రావడం అది కూడా వీళ్ళందరూ కూడా ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో దాదాపు నూట ఇరవై మంది గ్రామీణ నేపథ్యం ఉన్నవాళ్ళు ఉండడం చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే మనందరికీ తెలుసు అంటే ఎవరీ లైఫ్లో అయినా నెక్స్ట్ తరాలు ఆ జనరేషన్స్లో మనం కోరుకున్నంత మార్పు జరగాలంటే చదువు ఒకటే మార్గం అని అంబేద్కర్ గారి నుంచి పెద్దలంతా చెప్తూనే ఉన్నారు సో ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం అంటే పేదరికం నుంచి వచ్చి కష్టపడి చదువుకొని అంటే కొంతమంది కూలికి పోయి ఉంటారు కొంతమందికి ఇట్లా ఈ ప్రభుత్వ సహాయం పొంది చదివిన వాళ్ళు ఉంటారు ఏది ఏమైనా చదివిన తర్వాత ఇట్లా ఉద్యోగాలు రావడం వల్ల వీళ్ళు ఈరోజు ఇప్పుడు నా పక్కన ఇద్దరు విద్యార్థులు ఉన్నారు ఈ ఈ అమ్మాయి పేరు హర్షిత హర్షిత వీళ్ళ ఫ్యామిలీ అనంతపురంలోనే ఉంటారు వీళ్ళు ఒక జిరాక్ షాప్ నడుపుతాడు సేమ్ ఈ అబ్బాయి రోహిత్ వీళ్ళు వచ్చేసి మన గాలదన్న మండలం కేశవపురం గ్రామంలో పొలం ఉంది వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాయన అంటే ఇట్లాంటి ఇద్దరికీ ఇప్పుడు టీసీఎస్లో తొమ్మిది లక్షల ప్యాకేజ్ అంటే నెలకు డెబ్బై ఐదు వేల జీతం అంటే ఈరోజు ఇంకా వీళ్ళు ఫైనల్ ఇయర్ ఒక సెమిస్టర్ అయిపోయింది అంటే ఇంకో సెమిస్టర్ కూడా ఉంది అంటే ఆరు నెలల ముందే డెబ్బై ఐదు వేల రూపాయల నెలకు వచ్చే జీతం జీతం వచ్చే ఒక మంచి జాబు అది కూడా పేరెన్ని కంపెనీ టీసీఎస్లో వచ్చిందంటే ఒకసారి ఆలోచన చేయాలంటే వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఎట్లా మారుతాయి అంటే నేను చెప్తోంది వీళ్ళ అమ్మ నాన్న పరిస్థితి కాదు వీళ్ళ అమ్మనమ్లే డెఫినెట్లుగా హ్యాపీగా ఉంటారు ముందు ముందు ఇంకా హ్యాపీగా లగ్జరీగా సంతోషంగా గడుపుతారు అట్లాగే వీళ్ళు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటే నెక్స్ట్ తరాలు జనరేషన్స్ ఎంత మారిపోతాయి ఒకసారి ఆలోచన చేయండి సో దట్స్ వేర్ చదువుకున్న ప్రాముఖ్యత అట్లాంటిదనేది నేను మళ్ళీ చెప్పాలనే ఈ విషయం చెప్తున్నాను అంటే ఎవరైనా సరే కష్టపడి చదివినప్పుడు అట్లాగే రెండో విషయము ఈ ఇదేదో మనకు కంప్యూటర్ సైన్స్ చేస్తేనే జాబ్ వస్తుంది అనేది కూడా కాదు ఈరోజు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళల్లో ఈసీ వాళ్ళు ఉన్నారు ఈ వాళ్ళు ఉన్నారు మెకానికల్ సివిల్ వాళ్ళు కూడా ఉన్నారు సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే బ్రాంచు వాటికంటే కూడా మనం ఎంచుకునే కళాశాల అనేది ఇంపార్టెంట్ అంటే మనం ఎంచుకునే కళాశాలలో అన్ని వసతులు ఉన్నాయా లేదా అక్కడ తగినంత సిబ్బంది అంటే టీచర్స్ లేచ ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా సో క్లాసులు నీట్గా చెప్తున్నారా లేదా అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారా అట్లాగే ఎగ్జామ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు పిల్లల మీద ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు ఈరోజు మా కాలేజీలో ప్రతి ఇరవై మంది స్టూడెంట్స్కి ఒక కౌన్సిలర్ టీచర్ ఉంటారు ఆ టీచరు ఇరవై మందితో పాటు ఇరవై మంది పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాట్లాడుతూ ఉంటారు అంటే పిల్లలు అవుతున్నాడు ఏంటి ఆ ఇండివిజువల్ కేర్ సో ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఇంతమందికి అంత మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం జరిగింది సో మిగతా పిల్లలకు కూడా ఈరోజు ఎవరైతే కష్టపడి చదువుతున్నారో డెఫినెట్గా కష్టపడి చదివితే దాని తగ్గ ఫలితం డె ఉంటుంది అనేదే మైండ్లో పెట్టుకొని అంటే ఎక్కడ కూడా పేదరికం మన చదువుకి మన కెరీర్కి అడ్డు కాదు అనేది కూడా గుర్తుపెట్టుకొని ఇంకా మంచిగా రాణించి జీవితంలో సమాజానికి ఉపయోగపడేలాగా తయారు కావాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మాట్లాడతావా మాట్లాడతావా నా పేరు రోహిత్ నేను అనంత నేను అనంతపురం నుండి వచ్చాను మా మా నాన్నగారు గార్లదిన మండలం దగ్గర ఉన్న కేశవాపురం గ్రామంలో ఒక వ్యవసాయం చేస్తుండేవారు అక్క అక్కడ నుండి ఫ్రమ్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ వచ్చాము అది అక్కడ వ్యవసాయం చే చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తునేవారు మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు మా మాకి మేము మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళం సో మాకు చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు టెన్త్ ఇంటర్ ఎలా ఎలాగోలా అయిపోయింది బీటెక్ జాయిన్ జాయిన్ అయి అయినప్పటి నుండి మాకు గవర్నమెంట్ ఫుల్ పీ రియంబేస్మెంట్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ నా కె నా కెరీర్ మీద ఫోకస్ చేశాను సో దాని యొక్క రిజల్ట్ ఈరోజు టీ టీసీఎస్లో ప్రైమ్ రోల్ నేను సాధించాను నైన్ ల్యాక్స్ ప్యాకేజ్ థ్యాంక్ యూ దేశ్వ అన్వితా రెడ్డి కరెంట్లీ ఐమ్ పర్శ్యూంగ్ మై టెక్ ఫోర్త్ ఇయర్ ఇన్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విత్ స్పెషలైజేషన్ ఇన్ ఆర్టిఫిషల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషీన్ లర్నీ రీసెంట్లీ ఐ హ సెక్యూర్డ్ మై రోల్ ఇన్ టీసీఎస్ డిజిటల్ థ్రూ అవుట్ దిస్ సక్సెస్ఫుల్ జర్నీ మై కాలేజ్ హెజ్ గివెన్ మీ సపోర్ట్ అండ్ మోటివేషన్ అండ్ కాలేజ్ హెజ్ ప్రొవైడెడ్ వేరియస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సపోర్ట్ దే హ ప్రొవైడెడ్ వేరియస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫర్ మీ టూ స్టడీ అండ్ దే హవ్ ప్రొవైడెడ్ మీ వేరియస్ Opportunities to showcase my skills and improve my skills. So, college management has conducted various training programs which are very helpful for me to improve my coding knowledge. So, college has played a key role in my successful journey. So, thank you. Package. Seven likes package. Good morning to all. Here, I'm P. vasundhara I'm pursuing my btech final year in Srinivasar Amarjan Institute of Technology. In the Department of Computer Science and Engineering. I, I came from Anantapur. I studied i got a placement in tcs digital role. all my credits goes to my college and my family. and i am I came from a middle-class family. my father is a farmer and my mother is a housewife. and uh, being a middle-class family student, i contribute more to the college and the college college provided me more opportunities to get placed in a tcs company. they're providing more placement opportunities and training programs like smart interviews, lara technologies, etc. and uh, from starting st starting first year, i concentrated more on programming languages like python java in second year i con uh, i started applying that skills into that uh, practical knowledge like projects and uh, internship skills and uh, in, in my finalist, in my final year um, i concentrated rigorously on my placement opportunities and soft skills that uh, that helped me more to get placed in tcs company so i'm grateful to uh, for my support of my college and faculty and family to get this placement thank you మాట్లాడతా ఓకే ఓకే నా పేరు కర్షిత రెడ్డి నేను సిఎస్ఎం డిపార్ట్మెంట్లో చదువుతున్నాను ఎస్ఆర్ రెడ్డి పార్ట్మెంట్ నేను రీసెంట్గా జరిగిన క్యాంపస్ సెలెక్షన్స్లో టీసీఎస్లో ట్రైమ్ బోర్డ్ ప్యాకేజ్కి సెలెక్ట్ అయ్యాను నేను సెలెక్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ఆపర్చునిటీ గేమ్ చేయడానికి మా కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కోడింగ్ లాంగ్వేజ్ కానీ తర్వాత స్మార్ట్ ఇంటర్ప్రీస్ ట్రైనింగ్ కానీ ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను ఈ జాబ్ని క్రాక్ అండ్ మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ అండ్ మా సీనియర్ సపోర్ట్ కానీ ఎంటైర్ జర్నీలో ఇట్ వెరీ హెల్ప్ఫుల్ మిమ్మీ అండ్ మా ఫాదర్ వచ్చేసి ఒక జిరాక్స్ షాప్ రన్ చేస్తాను అండ్ మా మదర్ హౌస్ వైఫ్ మేము అనంతపూర్ నుంచి మంత్లీ ప్యాక్ ఓకే రైట్ ఓకే పల్లెదిన మండలం దగ్గర ఉన్న కేశాపురం గ్రామంలో వ్యవసాయం చేస్తుండేవారు అక్క అక్కడ నుండి ఫ్రమ్ పాస్ట్ టెన్ ఇయర్స్ దాకా మేము ఇక్కడ వచ్చాము అది అక్కడ వ్యవసాయం చే చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తుండేవారు మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు మాకి మేము మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళం సో మాకి చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు టెన్త్ ఇంటర్ ఎలా ఎలా కూడా అయిపోయింది બીટક જાઇન અહીંપુર મા ગવર્મેન્ટીએમએસ દ્વારા એવું કાઉન્સલ કેરીોકસો સો દાની યુક્ત રિઝલ્ટી ટીસીએસો સાધી નૈન લે Support and motivation, and college has provided various infrastructure and support. They have provided various infrastructure for me to study, and uh, they have provided me various uh, opportunities to showcase my skills and improve my skills. So, college management has conducted various training programs, which are very helpful for me to improve my coding knowledge. So, college has played a key role in my successful journey. So, thank you. Thank you. Thank you. Morning to all. I am P I pursued my in Srinivasanam Junction Institute of Technology in the Department of Computer Science and Engineering. I, I came to Manantapur. I studied. I got a placement in TCS digital Role. All my credits goes to my college and my family. And I'm, I came from a uh, middle class family. My father is a farmer and my mother is a housewife. And uh, being a middle class a student, I contribute more to the college and the college. Opportunities to get placed in a TCS company, they provided more placement opportunities and training programs like market makers, current etc. And uh, from starting first, uh, starting first year, I concentrated more on programming languages like Python, Java. In second year, I, uh, I started upgrading that skills into the practical knowledge like projects and uh, internship skills. And uh, in, in my final year, in my final year uh, I concentrated rigorously on the placement opportunities. स्किल्स दर्ट दर्ज मोटिप्रेशन डी चीज़ करके कुछ हमें सपोर्ट अपने कॉलेज करके हम पहले